Okay. Packing.
మనకు ప్యాకింగ్ అవుతాయి.
Okay.
మొత్తం ప్యాకింగ్ అయ్యి ఇది అన్ని స్టేట్లకు వెళ్ళిపోతాయి.
Okay.
మేము మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు మనం ఫ్రోజన్ పంపిస్తారు. అంటే అది పోయేటప్పటికి మరి ఇది పోదానా దేంట్లో ఎట్లా బాక్సులు?
మేము బాక్స్లో మా థర్మకోల్ బాక్స్లో ప్యాక్ చేసి ఒక్కొక్క దానిలో పది ఉంటాయి ఇవి, అంటే కేజీ ప్యాకెట్ కేజీ ప్యాకెట్ మేము ఇవి యాభై ఒక దానిలో ఒక బాక్స్లో ప్యాక్ చేస్తే ఐదు వందల బాక్స్ వెళ్ళిపోతాయి మనకు.
థర్మోకోల్ బాక్స్. హుహు. ఓకే. ఇది కేజీ ప్యాకెట్ ఇది. ఒక థర్మోకోల్ బా ఐదు వందలు.
ఒక థర్మకోల్ బాక్స్లో ప్యాక్ చేసి ఎప్పటికి పోయినప్పుడల్లా ఐదు వేలు పదివేలు మేము మార్కెటింగ్ చేసేసుకుంటాం.
ఓకే. ఓకే. సో, మనకు మీరు హోల్‌సేల్‌గా దీన్ని అమ్ముతున్న రేట్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై నాలుగు వందల ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇది wholesale rate.
నాలుగు వందల ఇరవై రూపాయలు కిలో. So, after dressing.
Dressing after dressing చాలా బాగుంటుంది.
హ్మ్. బావుంది. సో, ఇప్పుడు ఇది మొత్తము బానే పెట్టారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయి.
నాలుగు అక్కడొకటి ఐదు ఐదు ఆరు ఉంటాయి.
ఐదు ఉన్నాయి మొత్తం. ఐదు. హుహు. సో, ఇదంతా మనకు ఇతర రాష్ట్రాలకు, మన మన తెలుగు
రాష్ట్రాల్లో పోతుంది. తెలుగు రాష్ట్రాలకు, బయటికి కూడా ఢిల్లీ, హర్యానా అన్ని బయట స్టేట్లకు అన్నిటికీ పోతుంది ప్రజెంట్.
బయటికి కూడా. హ్మ్. అన్నిటి. ఓకే. సో, మీకు ఇప్పుడు ఇది మీట్ పర్పస్ పెట్టుకున్నారు కాబట్టి అంత పెద్ద షెడ్ వర్కౌట్ అయిద్ది.
అంత పెద్ద చేయగలుగుతాం, లేకపోతే చాలా నష్టపోతాం.
లేకపోతే బర్డ్స్ ఆగిపోయినాయి అనుకో. ఆ!
రైతు మేజర్గా ఇదే లాజిక్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పెద్ద ఎత్తున వేయాలని కోరిక ఉంటుంది, దాన్ని మనం ఒకరోజు వేస్ట్ అయిన ఒకరోజు ఎక్కువ పెంచినా ఫీడ్ వేస్ట్, అట్లా లాస్ అయిపోతుండ్రు.
అవును. Feed waste. ఓకే.
ఈ సిస్టమ్ పెట్టుకుంటే నువ్వు లక్ష పెట్టుకోవచ్చు, రెండు లక్షలు పెట్టుకోవచ్చు, మూడు లక్షలు పెట్టుకోవచ్చు, కానీ మార్కెటింగ్ బయట చూసుకొని చేసుకోవాలి.
హ్మ్. అవును. మార్కెటింగ్ చూసుకోవాలి.
దీనికి మార్కెట్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు ఈ టైప్కి ఉంటుంది.
హ్మ్. ఉంటది.
ఇప్పుడు మామూలుగా లైవ్ అమ్మాలనుకున్నాం అనుకో, ఈ ఎండాకాలం కొంచెం తగ్గుతుంది, దీనికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. తగ్గు.
ఎందుకంటే స్టార్ హోటల్స్కి అక్కడ ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఢిల్లీ ఉందనుకో కూల్ ప్రదేశం, హర్యానా అటు అటు సైడ్ తింటారు తింటారు కాబట్టి మనకు పోతున్నాయి రెగ్యులర్.
లేదు. ఓహ్! ఓకే. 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 అంటే ఇప్పుడు ఒక కిలో ప్యాకెట్ అంటే మీకు టెన్ బర్డ్స్ వస్తాయి కదన్న? అంటే టెన్ బర్డ్స్ వస్తాయి.
టెన్ బర్డ్స్ వస్తాయి, టెన్ బర్డ్స్ ఒక కిలో ప్యాకెట్ ప్యాకెట్ ఒక మనం థర్మకోల్ బాక్స్లో యాభై ప్యాకెట్లు వేసి ప్యాక్ చేసి పంపించేస్తాం.
వస్తాయి. ప్యాకెట్ వస్తాయి. హుహు. యాభై ప్యాకెట్లు వస్తాయి. ఓహో! సో, యాభై కిలోలు.
యాభై కిలోలు హాఫ్ కింటా అంతే.
హాఫ్ కింటా. <chuckles> ఓకే.
దాని ప్రకారమే మనం బయటికి మార్కెట్ చేయగలుగుతున్నాం.
బయటికి. ఓకే. ఓకే. సో హ్మ్.
బ్రహ్మాండంగా ఉంటుంది. రైతులు ఎవరు చేసుకున్నా బాగుంటుంది, కానీ ఓపికతోని పని చేసుకున్న వాళ్ళకు బాగుంటుంది.
అవును. ఓపికుండాలే. ఎమ్మటే లాభాలు ఆశించొద్దు జర.
ఆశించద్దు ఆశించద్దు.
మార్కెట్ క్రియేట్ అయ్యే వరకు.
ఇప్పుడైతే నాకు ప్రజెంట్ ఈ అరవై వేలకు మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు వస్తుంది ఇప్పుడు లాభం నెలకు నాకు వచ్చేది నాకు వచ్చేది ఖర్చులు అన్నీ పోను, టోటల్ మెయింటెనెన్స్ పోను, అది మనకు నెలకు కనబడుతుంది అంతే.
హ్మ్. ఏది నెలకు మనకు. నెలకు. సో, మన అన్ని ఖర్చులు పోను, మెయింటెనెన్స్ పోను. ఓకే. మీకు నిలబడుతున్న సాలరీ?
మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు వస్తుంది.
ఓకే.
దీన్ని మనం ఏంటంటే <laughs> నేను ఎందుకంటే మనకు ఇప్పుడు మీరు చూసారు కదా, షెడ్లకి బడ్జెట్ బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ వెదర్ కూడా బాగుంటుంది, మళ్ళీ ఊరికి దూరంగా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు.
ఒక ముగ్గురు, నలుగురు సాఫ్ట్‌వేర్లు ఇంజినీర్ల సాలరీ. అన్న. అవును. ఓకే. అవును. అవును.
దాంతోనే మనం ఒక రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షల వరకు, ఈ అరవై డెబ్బై వేలు కూడా అదే పని అవుతుంది, మూడు లక్షలు నాలుగు లక్షల వరకు కూడా అదే పని అవుతుంది.
అవును. అదే పనుంటది.
మనకు మార్కెటింగ్ ప్రాబ్లం నాకు లేదు కాబట్టి నేను దీన్ని మనకు నెలకు ఎంత లేదన్నా ఒక ఇరవై లక్షల ఆదాయం చేసుకోవాలని ఇక్కడ నా టార్గెట్ ఉంది, చేస్తా.
అవును. లేదు కాబట్టి. అవును. హ్మ్. నెలకు.